కృషి, పట్టుదల ఉంటే జీవితంలో ఏదైనా సాధించవచ్చన్నారు ట్రినిటీ Engineering College academic director doctor Ashok Kumar. Peddapalli rural మండలంలోని స్వరూప గార్డెన్స్ లో జరిగిన ఫేర్వెల్ కార్యక్రమానికి డైరెక్టర్ తో పాటు ప్రిన్సిపల్ డాక్టర్ మణి గణేష్ మరియు విభాగాధిపతులు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడుతూ ట్రినిటీ విద్యా సంస్థలో చదివిన విద్యార్థులెవరూ ఖాళీగా ఉండరని తెలిపారు. తమ కాలేజీలో చదివిన విద్యార్థుల కోసం ప్లేస్మెంట్ డ్రైవ్ ఏర్పాటు చేస్తామన్నారు. ఇటీవల నిర్వహించిన ప్లేస్మెంట్ డ్రైవ్ లో 224 మంది విద్యార్థులు వివిధ కంపెనీల్లో ఉద్యోగాలు సాధించినట్టు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. విద్యార్థులు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాలకు చెందిన బాధ్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
మనం మే 1 రోజు ఏదైతే ప్లేస్మెంట్ డ్రైవ్ కంప్లీట్ చేసుకున్నామో దానిలో మీరు అందరికీ జాబ్ రావడం జరిగింది. Already I got the information that some of the students got call from different different companies for the second round. Yes or not? So we feel proud and we feel great that our under the supervision of our chairman Dasari Prashanth Reddy garu and our founder chairman Dasari Manohar Reddy garu. So వారు మన యొక్క ట్రినిటీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ స్థాపించడానికి కారణం ఇక్కడ ఉన్న విద్యార్థులందరినీ తీర్చిదిద్దాలని ఒక ముఖ్య ఉద్దేశంతో.
I'm joining at 2016. I don't know Telugu. So people also I don't know. One year I stuck in during 2017. I faced different different cultures, different food varieties, different way of everything. After one year only I adapted.